Hi Vanaja గారు, welcome to the show.
Hello మా. Thank you so much.
So మీరు ఎలా అసలు సాయిబాబాకి కనెక్ట్ అయ్యారు వనజ? అంటే చిన్నప్పటి నుండి?
From childhood. అంటే of course my father used to, అంటే నాకు saibaba అని తెలుసు. మా నాన్నగారు కూడా వెళ్ళేవారు. బట్ not అలాగే అని కాదు. He was a devotee. నాకేంటంటే నేను ఒక స్కూల్‌లో చదివేదాన్ననమాట. ఈ బాబా గుడి క్రాస్ అయ్యి వెళ్ళాలి ఆ స్కూల్‌కి. అదొకలాంటి చిన్నప్పటి నుంచి బాగా నేను ఫిఫ్త్ క్లాస్ అలా ఉన్నప్పటి నుంచి అలా చూసేదాన్ని. I started ఏదో అవుతుంది కదా భజన అని I just used to just step in అనమాట. ఇలా టెంపుల్‌లోకెళ్ళి స్కూల్‌కెళ్ళేదాన్ని. అదేమైపోయిందంటే I'm so used to it.
అలవాటు.
అలా అలా వెళ్తూ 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 నేను కొంచెం పెద్దగా అవుతున్న కొద్దీ భజన అవుతుంటే అక్కడ ఉండడము. అండ్ ఆ భజన అవుతున్న 12:00 హారతి అవుతున్నప్పుడు అక్కడ బాబా టెంపుల్‌లోనే ఉండిపోయేదాన్ని ఎళ్ళి. మళ్ళీ 6:00 అలా అవుతే అలా ఎళ్ళి ఉండేదాన్ని. అలా అలా చిన్నప్పటి నుంచి అట్లా ఒక కనెక్ట్, ఒక బిలీఫ్ అనమాట. సో సాయి అన్నది అట్లా మైండ్‌లో ఉండిపోయింది నాకింకా. సాయి సాయి కంటిన్యూస్ అంటే back of the mind it is there. టెంపుల్‌కి వెళ్ళడం వరకు నాకు తెలుసు. కొంచెం ఏజ్ వస్తున్న కొద్దీ అంటే చిన్నప్పుడంతా స్కూలింగ్స్‌లో అట్లా ఎలా ఉంటదంటే ఓకే బాబా వెళ్ళాలి, saibaba ఏదన్నా చిన్నదైనా ఎగ్జామ్స్ అయినా saibaba అలా అనుకోవడం, అక్కడ వరకే ఉండేదన్నమాట. బట్ ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఆఫ్టర్ మ్యారేజ్ అయిపోయి ఇవన్నీ ఓకే. నా లైఫ్‌లో ఒక 2 పెద్ద పెద్ద ఇన్సిడెంట్స్ అయినాయి. చాలా పెద్దవన్నమాట. టర్నింగ్ పాయింట్స్ అనుకోవచ్చు. వన్ I time వచ్చినప్పుడు I will reveal. The other is my health journey. Okay, cancer ఇవన్నీ. ఓకే, అట్లాంటి టైంలో I never blamed అనమాట. నేను చిన్నప్పటి నుంచి ఎంత ఎందుకంటే ఎన్నోసార్లు ఆయన నేను నీ కోసం ఉన్నాను అని ఒక ఇది చూపించారు నాకు లైఫ్లో, నా ఎక్స్పీరియన్సెస్లో. అంటే బాబా ఎక్స్పీరియన్సెస్ చాలామంది లైఫ్లో అయ్యాయి. ఎంతోమంది చెప్తారు మేము అవును మాకు కూడా మిరాకిల్ జరిగింది, మా లైఫ్లో కూడా బాబా అనుగ్రహం ఉన్నది అని కొన్ని లక్షల వేల మంది చెప్తూ ఉంటారు మనకి. సేమ్ థింగ్ నేను కూడా, నేను అలాగానే కనెక్ట్ అయ్యాను అనమాట. అట్లా అయినప్పుడు నా లైఫ్లో ఒక 2-3 నా కర్మానుసారంగా, అంటే నేను పూర్వజన్మలో చేసుకున్న ఏదో కొన్ని పాపాల వల్ల, ఏదో ఒక కర్మ ఫలాల వల్ల ఈ లైఫ్లో నేను కొన్ని చూడాల్సి వచ్చింది. అవి కూడా చూడకుండా చేయొద్దు అని నేను అడగలేను, ఎందుకంటే అవి మనం గోత్రూ అవ్వాల్సిందే లైఫ్లో.
అవును.
ప్రతి మనిషి మనం ఏమంటామంటే మేము ఇంత భగవంతుని పూజిస్తాము, మాకేంటి ఇన్ని కష్టాలు అంటారు. బట్ ఆ కష్టాలు చూపిస్తూనే అందులో నుంచి బయటకు వచ్చే మార్గాన్ని చూపిస్తారు బాబా. ఆ కష్టం వస్తది, ఎందుకంటే అది రావాలి అని మన రాతలోనే ఉందన్నమాట. మీరు పాత కర్మ అంటే పూర్వజన్మలో చేసుకున్న కర్మలను అనుసరించి ఈ జన్మలో మీకు ఈ ఫేజ్ ఆఫ్ లైఫ్ మీరు చూడాలి.
బట్ అది చూసిన తర్వాత బాబాని నమ్ముకున్నప్పుడు నాకేమైంది, అట్లాంటివి చూశాను. చూసి ఆయన అనుగ్రహం వల్ల అందులో నుంచి నేను ఈజీగా బయటకు రాగలిగాను.
హ్మ్.
రావడమే కాకుండా okay, I had cancer. Cancer వచ్చిన తర్వాత whom should I blame? Okay, వచ్చింది cancer because I had to go through it. Okay, ఒకటి లైఫ్ స్టైల్ ఇవన్నీ పక్కన, ఎంత బ్యూటిఫుల్ లైఫ్ స్టైల్ ఉండేది నాది. నేను ఎవ్వరికి అసలు నమ్మలేదు కూడా నాకు క్యాన్సర్ వచ్చింది అంటే అన్బిలీవబుల్ అనమాట. నీకా, ఎలా వస్తుంది నీకు అనేవాళ్ళు. ఎందుకు అన్నీ బాగున్నా వచ్చింది అంటే ఏదో నీకు రావాల్సింది ఉంది, నువ్వు ఈ పెయిన్ఫుల్ ప్రాసెస్ ఈ టైంలో గో త్రూ అవ్వాల్సింది ఉంది కాబట్టి అప్పుడు భగవంతుని భారం వేసేసా.
కర్మ. కర్మఫలం. హ్మ్. హ్మ్.
సరే, ఇందులో నుంచి నువ్వు నన్ను ఎలా బయటకు తీసుకొస్తావు ఏంటి, ఓకే నేను I go through this pain, ఇందులో నుంచి బయటకు ఎలా తీసుకొస్తావు, నువ్వు నాకు ఏ దారి చూపిస్తావు అని ఆయనకే వదిలేశాను.
హ్మ్.
ఆయన చూపించిన దారి కాబట్టి ఈరోజు today I'm able to talk like this.
Right.
Today I have my own identity, isn't it?
అవును. Correct.
ఒకప్పుడు I was only working, అప్పుడు నేనంటే ఎవరికి తెలీదు. ఇప్పుడు everybody knows me. Vanaja Ramishetty is known as a nutritionist, as a spiritual healer, as a coach. అంటే ఆయన అనుగ్రహమే కదా ఇదంతా.
అవును.
అందుకని నాకు ఎప్పుడు అన్ఫ్లించింగ్ ఫెయిత్ అంటాం ఆయన మీద. నేను ఏ పనిలో వెళ్ళినా, ఎంత కష్టతరమైన పనిలో వెళ్ళినా ఆయన నా చేయి పట్టి నడిపిస్తారు అని 100% నమ్ముతాను. And that is what is happening.
హ్మ్.
అంతే నా లైఫ్లో అలా ఉంది కాబట్టే ప్రతి అడుగులో ఆయన నాకు he's showing me a way అనమాట. అలా అని నాకు క్యాన్సర్ ట్రీట్మెంట్ అయిపోయిన వెంటనే అలాగే నేను ఆల్మోస్ట్ ఇయర్స్ ఆఫ్ ట్రీట్మెంట్, నా ట్రీట్మెంట్ క్లోజ్ అయిపోగానే నేను షిరిడి వెళ్ళాను.
హ్మ్.
నేను వెళ్ళి I went. నేను అప్పుడు దాకా you don't believe, నాకు ఈ ట్రీట్మెంట్ అంత పెయిన్ఫుల్ కీమోథెరపీస్ ఇవన్నీ అయితే ఏ రోజు ఏడవలేదు నేను.
హ్మ్.
అక్కడికి బాబా అలాగే ఉన్నాను with cancer looks and all, with my bald head, skin అంతా ర్యాషెస్ వచ్చేసి అప్పుడే ట్రీట్మెంట్ అయింది.
హ్మ్. హ్మ్.
నేను టెంపుల్లోకి ఇలా ఎంటర్ అయ్యి లైన్లో ఉన్నంత వరకు నాకు ఏం అనిపించలేదు. బాబా అక్కడ వెళ్ళగానే even now also I get emotional.
<chuckles> Of course ఆ మూమెంట్ అలా ఉండిపోతుంది.
అక్కడ వెళ్ళగానే అలా చూడగానే నాకేమనిపించిందంటే, మీ అమ్మ మీ నాన్నగారు ఎవరో వచ్చి నిన్ను ఇలా దగ్గరికి తీసుకుంటే నీ బాధనంతా ఎలా అయితే చెప్పేస్తావో, అక్కడ ఎంతమంది ఉన్నారో ఎవరున్నారో నాకు సంబంధం లేకుండా ఏడ్చేసాను నేను. I was questioning, మనసులోనే అడుగుతున్నాను నన్ను ఆయన్ని, ఎందుకు నన్ను ఇంత పెయిన్ఫుల్ ప్రాసెస్లోకి ఎందుకు తీసుకొచ్చావు, అసలు నాకు ఇంకా దీని తర్వాత ఏంటి? ఓకే ఓకే చాలామందికి వచ్చి ఉంటుంది నా అలాగే, కానీ నా లైఫ్ స్మూత్‌గా ఎళ్ళిపోతుందంటే ఏదో ఒక్కొక్క టైంలో ఒక్కొక్కటి డౌన్ చూపిస్తున్నావు నాకు లైఫ్‌లో. దీని తర్వాత ఏంటి నా లైఫ్‌లో అని లిటరల్‌గా మనసులో అనుకుంటూనే నాకు షెడ్డింగ్ టియర్స్ అనమాట. అసలు అన్‌కంట్రోలబుల్‌గా నాకు ఏడుపొస్తుంది అక్కడ.
హ్మ్.
అయిపోయిన తర్వాత ఇంకొక బయటకొచ్చేస్తున్నప్పుడు ఒక క్వెషన్, అసలు నాకు తగ్గిందా?
రైట్. అది మెయిన్ కదా!
ఇది తగ్గిందా లేదా అనంగానే this is something నేను టెంపుల్‌లోంచి బయటకు రాగానే నాకు వామిటింగ్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అంటే ఎలా అంటే పసర అలా అంటాం కదా! అలాగ వామిటింగ్ అయిపోయింది.
అవునవును. హ్మ్.
అయిపోయాక I started feeling so light about my entire body.
హ్మ్.
Okay. ఒకలాంటి లైట్ ఫీలింగ్ అనమాట. నా ఏడుపు, నా ఎమోషన్, మనసులో ఉన్న ఎమోషన్ ఏడ్చేసాను. హెల్త్ క్వెషన్ మార్క్ రాగానే నాకు ఇలాగ అవ్వంగానే I felt that's an indication that whatever is there in my body, it's all out. The toxin is all out అనిపించి అక్కడి నుంచి వచ్చేసాక I started my journey this way.
Saibaba తీసేసారు. హ్మ్.
And today ఏది ఉన్నా it's I think always his hand is on my head. అంతే.
బ్యూటిఫుల్ అండి అసలు.
అంతే.
మీరు చెప్తుంటేనే ఆ ఎమోషన్ తెలుస్తుంది.
యాహ్! అంత ఇది. So, that way I felt yes. అంటే ఏంటంటే చాలామంది అంటుంటారు, 2 నెలల నుంచి పూజ చేస్తున్నామండి, 3 నెలల నుంచి పూజ చేస్తున్నామండి, బాబాని నేను పలానా ఇయర్ నుంచి పూజ చేస్తున్నానండి, నాకు ఏ రోజు ఏం అవ్వలేదండి. అలా ఏదో అవుతది అని మనము నమ్మడం, పూజ చేయడం కాదు. నువ్వు ఉన్నావు, నువ్వు చేస్తావు, నువ్వు చూస్తావు, నాకు తెలుసు అని ఆ నమ్మకంతో వెళ్ళిపోవడమే.
హ్మ్.
అలా చేస్తున్నప్పుడు అంటే మనం ఏం చేస్తామంటే పెద్ద పెద్ద ఇన్సిడెంట్స్ అవుతేనే మనకు అది మిరాకిల్ లాగా అనిపిస్తది.
హ్మ్. హ్మ్.
నీ లైఫ్లో నువ్వు చూసే ప్రతి చిన్న మిరాకిల్ కూడా అది ఆయన ఆశీర్వాదమే అని నేను నమ్ముతాను.
హ్మ్.
ప్రతి చిన్నది, అది ఎంత చిన్నదన్నా కానీ, నా జాబ్లో నాకు చిన్న ప్రమోషన్ వచ్చినా, నాకు చిన్న ఇంక్రిమెంట్ ఇచ్చినా, నువ్వు ఇచ్చిందే నాకు అది అనిపిస్తుంది నాకు.
హ్మ్.
ఎందుకంటే నేను అంత సరెండర్ అయిపోయాను ఆయనకి. కాబట్టి ఆయన ప్రతి దాంట్లో నేను ఇంట్లో భజన చేస్తాను అంటే మా ఇంటికి భజన చేయడానికి వచ్చిన వాళ్ళందరూ అంటారు ఇది సాయి నిలయం అమ్మ అంటే. They also feel that connect in the house అనమాట.
హ్మ్.
అంత పాజిటివ్ వైబ్స్ ఉంటాయి ఇంట్లో, అవన్నీ ఉన్నాయి. సో ఎవ్రీవేర్ ఆయన లేనిదే నేను లేను అనిపిస్తుంది.
హ్మ్.
ఎన్నో ఇది ఒకటే కదా, ఇది cancer is just one part of it. అంటే అంతకు ముందు నా లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్స్కి ఏంటి అన్నిటికీ ఆయన నన్ను అందులో నుంచి సేఫ్గా అలా అనమాట, మునిగిపోతున్న పడవని ఎలా తీసుకొచ్చి పెడతారంటాం కదా, అట్లా చేశారు కాబట్టే.
హ్మ్.
అందుకనే మనం భగవంతుని ఏ బాబానే కదా, because నేను I don't want force my beliefs on anybody.
Right.
నేను నమ్మాను ఏ భగవంతుడన్నా, మరి వెంకటేశ్వర స్వామిని నమ్ముతారా, అమ్మవారిని నమ్ముతారా, ఇట్లాంటి నమ్మకం అంటే నువ్వే నాకు, నిన్ను మించి నన్ను ఎవరు కాపాడలేరు, నువ్వే శరణు అన్నప్పుడు మీరు మీ కర్మలను అనుసరించి ఒక ఫేజ్ ఉంటదనమాట. ఒక 1 ఇయరో అవి అవ్వాలి. కాకపోతే ఆ టైంలో ఏం చేస్తారు, భగవంతుని మనం నమ్మినప్పుడు మనకి మంచి మంచి వేస్ చూపిస్తూ ఉంటారు. మంచి దారి.
యాహ్!
మీరు ఇంకా కింద పడిపోకుండా నిలబెడుతూ ఉంటారనమాట. కష్టం ఉంటది. కాకపోతే కింద పడిపోకుండా అలా నిలబెట్టి అందులో నుంచి ఒక బ్యూటిఫుల్ పాత్‌లోకి మిమ్మల్ని తీసుకొచ్చేసేదే భగవంతుడు. అంతే. అలాగే బాబాని అలాగే నమ్ముతూ ఉంటాను. ఇంకా ఇంకా ఆయన ఆశీర్వాదం వల్ల I should be able to reach out to lot of people అనిపిస్తది నాకు.
వండర్‌ఫుల్. అయితే చాలామంది అడుగుతూ ఉంటారనమాట. అసలు సాయిబాబాని పూజించాలి అంటే ఆయనకి నియమాలేమి ఉండవు.
ఏమీ లేవు.
ఏమి లేవు. Just he's just like a friend and guru.
Yes.
So, Sai చరిత్ర చదువుదాము అనుకుంటున్నాము.
హ్మ్.
అసలు సాయి చరిత్రకు సంబంధించి కూడా పెద్దగా నియమాలు ఎక్కడ ఏం చెప్పుండవు కదా!
అవును. హ్మ్.
ఎలా చదవాలి అనేది ప్రశ్న ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, దానికి మీరేం సమాధానం చెప్తారు?
హ్మ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము బాబాని నమ్మాలి అంటే మనము శుద్ధిగా ఉండాలి. అంటే స్నానం చేసుకోవడము అది కాదు. మనసు. You have to have a clean heart.
హ్మ్.
అట్లా క్లీన్ హార్ట్ ఉన్నప్పుడు అంటే అవతల వాళ్ళు చెడు కోరుకోవడము, లేకపోతే మీ మనసులో రకరకాల అందరి మీద నెగెటివ్ థాట్స్ అట్లాంటివి ఉంటే it won't work.
హ్మ్.
మీరు ఎంతన్నా ఏ పూజ అయినా చేయండి. మీరు యాస్ లాంగ్ యాస్ మీ మనసు ప్యూర్‌గా ఉంటే భక్తి ఎప్పుడు భక్తుడు అని ఎప్పుడంటారంటే భగవంతుడి మీద ఒక్కళ్ళ మీద భక్తి కాదు. భక్తి అంటే మీ చుట్టుపక్కన ఉన్న వాళ్ళని మీరు ఎలా చూస్తున్నారు? ఎట్లా ట్రీట్ చేస్తున్నారు? మీ ఆలోచన విధానం ఎట్లా ఉంది? ఇవన్నీ బావుంటేనే మీరు భగవంతుడికి కనెక్ట్ అవుతారు.
హ్మ్.
ఓకే. సో, సాయి చరిత్ర చదవాలి అని మేము చదవలేకపోతున్నాం అంటే ఇవన్నీ క్లీన్ చేసేసుకుంటే ఆటోమేటిక్‌గా మీరు వద్దన్నా చదివేస్తారు.
హ్మ్.
ఏమి నియమాలు లేవు. కాకపోతే మనకంటూ కొంచెం డిసిప్లిన్ ఉండాలి కాబట్టి ఒక టైంలో లేసి కూర్చొని చదవడము. ఎర్లీ మార్నింగ్ ఎప్పుడు పడితే అప్పుడు మంచం మీద కూర్చొని చదువుతాము, లేకపోతే ఎక్కడ పడితే అక్కడ చదువుతాము. అట్లా కాదు. ఎందుకంటే మనకు ఒక we should feel good అనమాట. ఇది చదువుతుంటే మనకు కూడా ఒక మంచి ఫీలింగ్ రావాలి. సో, ఆ ఫీలింగ్ రావాలంటే ఫస్ట్ మీ ఎన్వైర్న్‌మెంట్ మీ చుట్టూ క్లీన్‌గా ఉండాలి. వంటి శుద్ధి ఉండాలి. బుద్ధి కూడా క్లీన్‌గా ఉండాలి. మైండ్‌లో వేరే ఎటువంటి చెడు ఆలోచన లేకుండా మీరు దేనికోసం అంటే ఓ పెద్ద పెద్ద కొంతమందికి ఏంటంటే పెద్ద టార్గెట్స్ ఉంటాయన్నమాట.
హ్మ్.
నాకు ఈ పని అవ్వాలి అనేసి పెద్దది. It's not in your మీ లైఫ్‌లో లేదు ఆ పని అవ్వడం. సో, దానికోసం మీరు చదువుతానంటే అవ్వదు.
హ్మ్.
బాబా పారాయణం ఎప్పుడు ఎలా చదవాలంటే నేను చదివే పద్ధతి ఏంటంటే నాకు ఏదైనా ఒక ప్రాబ్లమ్ వస్తే అంటే రెగ్యులర్‌గా నాకు ఎప్పుడు చదవాలంటే అప్పుడు చదివేస్తాను. 1 week I just take out the book చదువుతాను. లేనప్పుడు నేను ఏదైనా ఇంపార్టెంట్ పని మీద వెళ్ళినప్పుడు ఏదో ఒక చాప్టర్ ఓపెన్ చేసి చదివేస్తాను. నాకు దాంట్లో ఆన్సర్ వచ్చేస్తది.
హ్మ్. ఓకే.
ఏదో ఒక ఆన్సర్ ఉంటుంది నాకు. నాకు ఒక డైరెక్షన్ మాత్రం ఖచ్చితంగా వస్తుంది అనమాట.
హ్మ్.
సో అది చేస్తాను. లేదు నాకు ఏదైనా పెద్ద ప్రాబ్లం వస్తే, ఇప్పుడు నాకు ఏదో ఉంటాయి ఎమోషన్స్ ఉంటాయి, మదర్ అన్న తర్వాత పిల్లల విషయాలలో ఏదో విషయంలో ఉంటాయి కదా, అట్లాంటప్పుడు I just take it out. నువ్వే నాకు ఇది చెయ్యి అనను, నువ్వు ఒక ఏదో ఒక దారి చూపించాలనే చేస్తాను తప్పిస్తే అప్పుడు ఖచ్చితంగా ఆ 1 వీక్ క్లోజ్ అవ్వగానే ఒక దారి కనపడిపోతుంది మనకి.
హ్మ్. వావ్!
సొల్యూషన్ ప్రొవైడర్ అనమాట నాకు ఆయన.
అవును.
సొల్యూషన్ అంటే ఏదో దేవుడు అంటే దిగి ఇట్లా ఏదో ఒక ప్యాక్డ్ దీంట్లో మనకి ఏమి ఇవ్వరు. He will definitely give you a solution. So అట్లా బాబా చరిత్ర చదవాలి అనుకున్నప్పుడు మనకంటూ కొన్ని నియమాలు మీరు పెట్టుకోండి. నేను మార్నింగ్ 4 o'clock లేచి చదువుతాను, లేకపోతే ఈవినింగ్ చదువుతాను, లేకపోతే నేను నాకున్న టైంలో చదువుతాను.
హ్మ్.
ఈ 1 వీక్ నేను ఎవరిని ఏం మాట్లాడను, నా మైండ్ క్లీన్గా పెట్టుకుంటాను, నా చుట్టుపక్కల అంతా క్లీన్ ఎన్వైరన్మెంట్ పెట్టుకుంటాను అనే చేయండి తప్పిస్తే, ఒకవేళ మీరు స్టార్ట్ చేసి ఏదో కొన్ని పరిస్థితుల్లో చేయలేకపోయినా దానివల్ల ఏమి భయపడొద్దు, ఏదో అయిపోతుంది, మేము చదవలేం కాబట్టి మాకు ఏదో అయిపోయింది మా లైఫ్లో, నథింగ్ లైక్ that. Okay.
హ్మ్.
కాకపోతే మీరు ఒకవేళ ఒక కమిట్మెంట్ is commitment. మనం ఎవరికి కమిట్మెంట్ చేసినా మన కమిట్మెంట్ లెవెల్స్ ఇక్కడే తెలిసిపోతాయి అన్నమాట. మీరు ఎంత కమిటెడ్గా ఉంటారు మనుషుల పట్ల, భగవంతుడి పట్ల అన్నది.
హ్మ్.
మీరు ఒక 7 days ఈ బుక్ చదవడానికి ఒక కమిట్మెంట్ అని పెట్టుకున్నారు, చదువుతారు. 1 day చదవగానే అమ్మ గంట సేపు స్పెండ్ చేయాలా, స్పెండ్ చేయలేను అన్నప్పుడు మీ మీ మిగతా విషయాలలో కూడా మీ కమిట్మెంట్ అలాగే ఉంటుంది అనమాట. You don't fulfil your commitments.
హ్మ్. Correct. <chuckles> చాలా ట్రూ.
So చిన్న ఎగ్జాంపుల్ ఇది అంతే.
రైట్.
సో అలా సో మీ వీలుని బట్టి ఏ టైం సెట్ చేసుకోండి. మెంటల్గా ఫస్ట్ ఫిక్స్ అయిపోవాలి బాబా చరిత్ర చదవాలి అంటే.
హ్మ్.
దీంట్లో ఏమీ లేదు. నేనేం చేస్తానంటే బాబా 1 week, ఆ 1 week I will fix a time. ఈ టైంలో నేను చదువుతాను, ఆ టైంలో I will tell everybody నన్ను డిస్టర్బ్ చేయకండి ఈ టైంలో. సో నేను ఇది చదువుతున్నాను. ఆ 1 week I will be like, అంటే ఇంకా బుక్ చదవడం తప్పిస్తే మిగతా ఉపవాసాలు ఉండడం అవన్నీ నేను ఉండలేను కూడా.
హ్మ్.
సో నేను ఉండను. ఆ 1 వీక్ అయిపోయిన తర్వాత బాబా టెంపుల్కి వెళ్తాను, ఏదైనా నాకు తోచింది అక్కడ అందరికీ దానం ఇస్తాను. I don't give money, డబ్బులు ఇవ్వను నేను.
హ్మ్.
ఏదైనా తినడానికి ఇస్తాను. తినడానికి ఇస్తే వచ్చి ఎవరైనా కానీ వచ్చి తిని తీసుకెళ్తే that's a satisfaction.
అవును.
అన్నం ఒకటి చాలంటారు కాబట్టి మిగతాది ఏది ఇచ్చినా చాలంటారు.
అవును. <laughs>
అన్నం పెట్టినప్పుడే చాలు అమ్మ కడుపు నిండింది ఇంకా వద్దు అంటారు కాబట్టి that is a satisfaction అనమాట. అమ్మయ్య వాళ్ళు వద్దని ఎవరికి ఇచ్చాను అనేసి
<laughs> లాజికల్లీ చాలా ట్రూ అండి అది.
అంతే.
సెన్సిబుల్‌గా ఉంది.
అందుకని అన్నం పెట్టేస్తే సో it is happy, వాళ్ళకి హ్యాపీ, బాబాకి, ఆయనకి ఇష్టమైన పనులు చేయడం అంతే.
యాహ్! హ్మ్. యాహ్!
This how feel connected with God అనమాట. ఏ భగవంతుడైనా కానీ క్లీన్గా ఉండి కనెక్ట్ అయితే ఏ పనైనా అట్లా అలా ఆయనే మనకి దారి చూపిస్తారు.
అయితే చాలామందికి పాపం పాపం అని కాదు కానీ, అంటే మామూలుగా కూడా కొన్ని ఎంత కష్టపడినా, ఏం చేస్తున్నా వాళ్ళకి ఫలితం దొరుకుతూ ఉండదు. They don't know, they don't see a way out to be peaceful.
అవును. అవును.
సో అలాంటి వాళ్ళు సాయి చరిత్ర చదివితే వాళ్ళకి మీరు అన్నారు కదా ఇందాక saibaba సొల్యూషన్స్ చూపిస్తారు అని, అలాంటి వాళ్ళకి సొల్యూషన్స్ దొరికే అవకాశం ఉంటుందా? మీరు చెప్పారు ఎంతోమంది మీకు మెసేజెస్ చేస్తూ ఉంటారని, ఒక సిట్యుయేషన్ ఏదన్నా చెప్తారా మాకోసం?
ఎన్నో స్టోరీస్ అసలు.
జస్ట్ చూసే వాళ్ళు కష్టాల్లో ఉన్న వాళ్ళకి ఇదొక ఆసరా అవ్వచ్చు.
డెఫినెట్గా నాకు చాలామంది వాళ్ళ లైఫ్లో జరిగిన miracles ఎలా షేర్ చేస్తూ ఉంటారనమాట. ఆ షేర్ చేసే ప్రాసెస్లో ఒక రీసెంట్ స్టోరీ ఏంటంటే వాళ్ళ లైఫ్లోనే జరిగిందనమాట. ఒక ఆవిడకి ఒకళ్ళు రాశారనమాట మనకి. వాళ్ళ మదర్ సిక్గా ఉన్నారనమాట. ఫాదర్ సారీ, వాళ్ళ ఫాదర్ చాలా సిక్ అయిపోయారు. Mother is old. వాళ్ళ అమ్మగారు చాలా, అంటే ఇద్దరు ఓల్డ్ పేరెంట్స్, బట్ పిల్లలు వేరే వేరే ప్లేసెస్లో ఉంటారనమాట. వీళ్ళు చెన్నైలో ఉంటే వాళ్ళు బెంగళూరులో ఉండడం అలాగా. ఉండే ప్రాసెస్లో వాళ్ళ ఫాదర్కి ఆల్జమైర్ మతిమరుపులాగా ఏదో అయిందనమాట. ఆయన ఎక్కడో బాత్రూంలో ఎక్కడో పడిపోయి ఆయనకి మతిమరుపులాగా వచ్చేసింది. వచ్చేసిన తర్వాత వాళ్ళ మదర్ కూడా చాలా ఏజ్డ్. సో ఇలా ఈ డాటర్ ఏం చేసిందంటే వేరే ఊరు నుంచి వాళ్ళ ఫాదర్ని చూడడానికి వచ్చింది. వచ్చి చూడగానే డాక్టర్ చెప్పారు కొంచెం క్రిటికల్గానే ఉందమ్మా, we have to do a surgery. Surgery చేసిన ఆయనకి మళ్ళీ నార్మల్గా అయిపోతారని మాకు తెలీదు, ఆయన మతిమరుపు తగ్గుతుందో లేదో మాకైతే తెలియదు అని చెప్పారు. చెప్పిన తర్వాత ఈ అమ్మాయి ఏం చేసిందంటే she's married, she's got her own responsibilities ఉన్నాయి కాబట్టి వాళ్ళ అమ్మకి ఏం చెప్పిందంటే నేను వెళ్తాను, ఎందుకంటే మాకు ఆఫీస్లో లీవ్ అది లేదు, నేను మళ్ళీ వెనక్కి వస్తాను మమ్మీ, సో అప్పటిదాకా నువ్వు చూసుకో అని చెప్పేసి వెళ్ళే దారిలో ఆమె ఒక saibaba టెంపుల్కి వెళ్ళారనమాట. వాళ్ళు వెళ్ళే by road Chennai to Bengaluru వేలో ఒక saibaba టెంపుల్ ఉంటే ఆ అమ్మాయి వాళ్ళ హస్బెండ్ ఇద్దరు కలిసి ఆ బాబా టెంపుల్ వెళ్ళి వాళ్ళ హస్బెండ్ ప్రసాదం, ఆ బాబాకి పాలకూర రైస్ అంటే చాలా ఇష్టం అనమాట. ఆ పాలకూర రైస్ని పూజారి అన్నారంటే ఇవి అందరికీ మీరు పంచండి అని చెప్పారు ఈ పాలకూర రైస్ని ప్రసాదంగా. సో ఆయన పంచితే ఈ అమ్మాయి హారతి ఇవ్వడం అట్లా చేసేసి వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు ఊరు వెళ్ళిపోయి ఒక 2 డేస్ తర్వాత మళ్ళీ she came. వాళ్ళ అమ్మగారు ఫోన్ చేశారు, మీ ఫాదర్ సర్జరీ అయిపోయింది, నువ్వు వచ్చి చూస్తే రా అంటే ఒక 2 డేస్ తర్వాత వెనక్కి వచ్చారు. వెనక్కి వచ్చిన తర్వాత వాళ్ళ వాళ్ళ ఫాదర్ని చెక్ చేస్తున్నారనమాట. ఒకవేళ ఆయనకు మతిమరుపు తగ్గిందా లేదా అని చెక్ చేయడానికి మీరు నైట్ ఏం తిన్నారు అని అడిగారు ఆయనని. నేను పాలకూర రైస్ తిన్నాను అని చెప్పారంట ఆయన.
అంటే అదేంటి అంటే, అవును నేను రాత్రి పాలకూర అన్నం తిన్నాను అంటే Baba has healed him actually.
Right.
ఈ అమ్మాయి వెళ్ళి అక్కడ ప్రే చేసింది, నేను హెల్ప్లెస్, మా అమ్మ హెల్ప్లెస్ సిట్యువేషన్లో ఉంది, మా నాన్నగారు అలా ఉన్నారు, ఆయన ఎందులో నుంచి ఎలా బయటకు తీసుకొచ్చేస్తారో మీదే భారం అని చెప్పి అమ్మాయి వెళ్ళిన తర్వాత that's a miracle which has shared with us అనమాట. ఆయన చెప్పడం నేను ఈ రైస్ తిన్నాను అంటే దాని తర్వాత ఇంకా చాలా questions he was able to answer పర్ఫెక్ట్గా.
హ్మ్.
ఏం తిన్నారు అన్నదానికి మాత్రం ఈ ఆన్సర్ ఇచ్చారు ఆయన.
హ్మ్.
సో that's a miracle కదా, అంటే అక్కడి నుంచి ఇక్కడికి ఆ బ్లెస్సింగ్స్ వచ్చేసాయి.
అవును. అవును.
కాబట్టి అలాంటి miracles అంటే చాలామంది ఇప్పుడు ఏమంటే ఈ మధ్య చూస్తున్నాం బాబా గురించి ఏదేదో అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒపీనియన్ ఉంది. కొంచెం ఫ్యూ don't believe, నేను బిలీవ్ చేయను అని అనేసి.
హ్మ్.
It's okay if you are not believing, okay okay. ఎవరి ఒపీనియన్ని మనం ఇంకొకరి మీద రుద్దడానికి సమస్య లేదు అసలు.
అంతే. అవును.
మీరు నమ్మట్లేదు అంటే మీరు నమ్మకండి, మీరు నమ్ముతున్నారంటే నమ్మండి, అంతే కదా.
అవును.
నేను నమ్మట్లేదు కాబట్టి మీరు కూడా నమ్మొద్దు అని ఈ మధ్య చాలా మంది చెప్తున్నారు. సో let's
అలా ఏం <chuckles> అది కరెక్ట్ కాదు కదా! మన సనాతన ధర్మ says it's free will.
అవును
నీ ఇష్టం.
అంతే కదా, ఎవరు నమ్మితే వాళ్ళని ఓకే అంతే కదా.
నువ్వు నమ్మిందే నమ్ము. <chuckles>
ఇప్పుడు నేను చెప్పేవన్నీ ఎవరికైతే nearly they believe in Baba వాళ్ళకి they can connect.
Connect.
Believe చేయని వాళ్ళు okay, they see it as a different thing అనమాట.
అవును. They might have some other energy to connect with. It's okay.
Yes, అంతే అంతే. ఈ ఎనర్జీస్ మాత్రం బ్యూటిఫుల్గా కనెక్ట్ అవుతాయి. So in my case so it's happens every time అనమాట.
Right.
ప్రతి సారి ఏదో ఒక రకంగా నాకు గబగబా అలా అయిపోతూ ఉంటాయి అన్ని పనులు.
హ్మ్. హ్మ్. రైట్.
అండ్ నేనేమనుకుంటానంటే నాది ఏది జరిగినా, నాకు చిన్న దెబ్బ తగిలినా ఏది వచ్చినా అంత నువ్వు ఎలా రాసావో అలాగే అవుతుంది నా లైఫ్, అంతే.
హ్మ్. సో, వనజ గారు ఇది అంటే ఇప్పుడు మనం ఇలా మాట్లాడుకుంటున్నాం కదా! మనం గుడికి వెళ్ళినప్పుడు saibaba గుడిలో specially ask a question and take a message ఉంటుంది మీకు.
అవును.
సో, అది చాలా వరకు యాక్యురేట్‌గా వస్తుంది అని అంటూ ఉంటారు చాలా మంది.
ఎస్, అవును అవును,
How is it possible అండి?
అంతే. అది మాత్రం రియల్లీ నేను ఇప్పుడు చెప్పాను కదా, నాకేమైనా ఆన్సర్ కావాలంటే I just open the book చేస్తాను.
ఆ!
I do tarot reading of Baba.
హ్మ్.
Okay, Baba cards అని చేస్తూ ఉంటాను. ఆ రీడింగ్స్లో కూడా so many people message me, it's 100% accurate అని. అంటే నేను ఇక్కడ ఉన్నాను బట్ అది నేను చేసేది ఏమీ కాదనమాట. ఆయన is giving me guidance అంతే.
హ్మ్.
ఆయన ఎలా నడిపిస్తున్నారో అలాగా. అదే కదా ఎనర్జీ ఉంది అని నమ్మాలి అంటే ఇలాంటివన్నీ చిన్న చిన్న miracles అవుతూ ఉంటాయి మన లైఫ్లో.
హ్మ్.
నేనున్నాను అని ఆయన ఇండైరెక్ట్గా ప్రూవ్ చేస్తారనమాట.
రైట్.
ఇది నేను. సో మనం నమ్మొద్దు అనడానికి, నమ్మలేను అనడానికి ఏమి ఉండదు అక్కడ.
అందుకని అవి యాక్యురేట్ ఆన్సర్స్ వచ్చేస్తూ ఉంటాయి మనకి. అండ్ అందులో ఏదైతే వచ్చిందో అలాగే వెళ్ళి చేసేస్తే ఇంకా మన పని కంప్లీట్గా will be able to finish the task.
హ్మ్. Okay. So, spiritual energies గురించి మనం మాట్లాడుకుంటున్నాం. గాడ్‌తో కనెక్ట్ అవ్వడం గురించి మాట్లాడుకుంటున్నాం కదా! సో, చాలామందికి ఈ విషయంలో అంటే మనం దేవుడికి ఏదైనా మొక్కుకుంటే అది తీర్చాలి. అది తీర్చకపోతే పాపం అది, ఇది అని భయాలు ఎక్కువగా ఉంటాయి. సో, అసలు గాడ్ అనేది ఒక వండర్‌ఫుల్ కాస్మిక్ ఎనర్జీ.
Yes.
ఆయనకి ఇలాంటివన్నీ ఉంటాయి. అంటే మనం ఏదైనా ఒకటి అనుకోని అది ఆయనకు చేయలేకపోతే గాడ్‌కి కూడా కోపం వస్తుందా?
See, this I answer in a very different way.
Yeah! Please.
మనం ఒక దగ్గర మాట్లాడుకున్న commitments.
హ్మ్.
If you are committing something, God never asks. మన ఎప్పుడు ఆయన ఏం అడగరు, నువ్వు నాకు ఇది ఇస్తేనే ఇది చేస్తానని ఏమనరు. ఓకే. కానీ మనకి ఏంటంటే మనకి చాలా కష్టం ఉంటుంది, విపరీతమైన కష్టం.
అవును.
మనకి ఇప్పుడు అర్జెంటుగా ఏదో పీకల దాకా వచ్చేసింది, ఒక 10 lakh rupees కావాలి, దేవుడా నాకు ఈ 10 లక్షలు అప్పిప్పిస్తే నేను అందులో నుంచి నీకు 10,000 వేస్తానని. It fact.
యూజువల్‌గా మనం అలాగే అనుకుంటాం.
<laughs> Okay, we talk numbers and percentages with God, right?
Bad.
<laughs> Commission.
Commission బేసిస్‌లో వరాలు అడుగుతున్నాం.
<laughs> Okay.
అరెరే!
ఆ 10 lakhs చేతికి వచ్చేసిన తర్వాత you don't feel like giving that 10,000 వచ్చేసింది కదా ఎందుకు ఇవ్వాలి అని కొంతమందికి ఉంటుంది.
అవును. హ్మ్. అవును.
So he questions your commitment there.
హ్మ్.
మీ కమిట్మెంట్ లెవెల్స్ని క్వశ్చన్ చేస్తున్నారు కాబట్టి నువ్వు నాకు ఇది ఇవ్వాలి అని కాదు, నీకు నిజంగా ఆ 10 లక్షలు వచ్చిన తర్వాత మీరు నిజంగా ఆ 10 lakhsలో నుంచి you can't give 1 rupee also, ఎందుకంటే మీ అవసరం అట్లాంటిది.
హ్మ్.
అప్పుడు it's say God, నేను ఇవ్వలేకపోతున్నాను, నా కమిట్మెంట్ రాంగ్ కమిట్మెంట్ అయిపోయింది. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ భగవంతుడు ఏమి అడగడు మనల్ని.
హ్మ్.
మీరు నమ్మకంగా అడగండి, నాకు ఇది అవసరం ఉంది, నాకు ఇందులో నుంచి ఎలా బయటకు తీసుకొస్తావో నువ్వు తీసుకురా అంటే దాంట్లో అసలు ఏం తప్పు లేదు.
హ్మ్. హ్మ్.
నేను రెగ్యులర్గా అందరికీ ఏం చెప్తాను, అట్లాంటి పరిస్థితి వచ్చినప్పుడు మొక్కులు మొక్కి మర్చిపోతూ ఉంటాం మనం.
అవును.
సో అట్లీస్ట్ రాసుకు పెట్టుకోండి ఎక్కడో ఒక దగ్గర, <laughs> have something where you can write. మొక్కితే ఏంటంటే కమిట్మెంట్ అనమాట మనకి, you are not honouring your commitment.
హ్మ్.
So మీరు భగవంతుడికి మొక్కినప్పుడు కమిట్మెంట్ హానర్ చేయనప్పుడు మీ లైఫ్లో మీ భార్య పట్ల, మీ పిల్లల పట్ల, మీ పేరెంట్స్ పట్ల, భర్త పట్ల, ఎవరి పట్ల మనము కమిట్మెంట్స్ ఫుల్ఫిల్ చేయలేము.
హ్మ్. హ్మ్.
That is our tendency.
హ్మ్.
So మొక్కితే తీర్చేయండి. సో అది మీ వాల్యూ సిస్టమ్ అనమాట, it's your value system basically.
Right.
So మనం ఆ వాల్యూ సిస్టమ్ లేనప్పుడు don't forget it. And ఎందుకంటే చాలామంది lot of people get greedy, చేతుల నిండా డబ్బులు వచ్చిన తర్వాత ఎందుకు ఇస్తాంలే అనిపిస్తూ ఉంటుంది.
yeah! హ్మ్.
ఓకే, సో అట్లాంటి మొక్కులు మొక్కకుండా ఒక అంటే రియలిస్టిక్ మొక్కులు.
హ్మ్.
ఓకే, నేను వచ్చి నేను దర్శనం చేసుకుంటాను, నన్ను అందులో నుంచి బయటపడేయి. ఒకవేళ నిజంగా చాలామంది ఏం చేస్తారంటే మొక్కులు తీర్చకుండా ఇప్పుడు వాళ్ళకి ఒక పెద్ద పని అయిపోయింది. ఆ పని అయిపోతే they are very relaxed. వాళ్ళు మొక్కుకుంటారు, నేను పలానా ప్లేస్కి వస్తాను భగవంతుడా, నేను తిరుపతో షిరిడీనో ఏదో గుడికి వస్తాము అని మొక్కుకుంటారు. తర్వాత ఏమవుతుంది, ఈ ప్లేస్కి వెళ్ళడానికి ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టాలని they go on a holiday, <laughs> right?
హ్మ్. True. చాలా సార్లు జరుగుతూ ఉంటుంది.
ఎందుకు ఎప్పుడైనా భగవంతుడే కదా ఏం చేస్తాడులే అని ఒక మన దేవుడే కదా ఏమవుతుందిలే అని holiday.
ఆ!
They want have entertainment and enjoyment.
అవును. అవును.
అట్లాంటప్పుడు అంటే ఏం భగవంతుడు ఏం పనిష్ చేసాడు, but as I said it's your value system అనమాట. ఏది ఇంపార్టెంటో అది చెయ్యండి, అంతేగాని మొక్కులు ఒకవేళ నిజంగా మర్చిపోతాం మొక్కులు. మనకు ఆ 10 ప్రాబ్లంలో ఏదో మొక్కేస్తూ ఉంటాం, 100 మొక్కులు మొక్కుతాం, ఏ గుడి కనపడితే దారంతా మొక్కేస్తూ ఉంటాం, నీకు ఇది చేస్తాను నీకు అది చేస్తాను. ఆఫ్టర్ పని అయిపోగానే we forget everything. అయ్యో ఏం మొక్కానో నాకు వస్తాయి కాల్స్, ఏవో అండి నాకు గుర్తు రావట్లేదు ఏం మొక్కానో నేను.
అవును.
సో I tell them Ramakota రాసేయండి కూర్చొని, శ్రీరామకోట ఏదో ఒకటి కూర్చొని రోజు రాస్తూ ఉండండి, మొక్కులు గుర్తొస్తే వస్తాయి, లేదా అట్లీస్ట్ భగవంతుడు will protect you from he not punish.
ఆ!
First thing ఏంటంటే ఆయన పనిష్ చేయడు. మీరు ఏదైనా మొక్కి తీర్చుకోలేకపోతే భగవంతుడి ముందుకెళ్ళి నేను ఇది తీర్చుకోలేకపోతున్నాను, నాకు తీర్చుకునేంత శక్తి నాకు ఇవ్వు, తీర్చాలని ఉంది, డిజైర్ ఉంది, intention is good, but I'm not able to do it.
హ్మ్.
నాకు ఆ ఇంటెన్షన్ ఉంది తీర్చాలి, కాకపోతే నువ్వే నాకు ఆ మొక్కు తీర్చడానికి కూడా నువ్వే నాకు దారి చూపించు, లేదా నేను తీర్చను, నేను తీర్చుకోలేకపోతున్నాను, నన్ను క్షమించి వదిలే అని చెప్పేసి అంతే.
హ్మ్.
అంతకుమించి there is no punishments అలాంటివి ఏమి ఉంటాయని నేను నమ్మను యాక్చువల్గా.
ఓకే.
ఉంటాయేమో కొంతమంది అనుకుంటూ ఉంటారు అట్లా, నాకు ఇలా పని, నేను మొక్కు తీర్చలేదు కాబట్టి నాకు ఈ లైఫ్లో అయింది. But there are few things అలా ఎవరికి అవుతాయి అంటే మొక్కు తీర్చుకుంటే ఇందాక నేను చెప్పాను కదా వేరే వేరేవన్నీ you're getting time and money to do all other things.
చేసే అవకాశం ఉన్నా చెయ్యకుండా తప్పించుకునే వాళ్ళకి.
Yes, అవును. అండ్ మొక్కు తీర్చడానికి అప్పులు చేస్తే కూడా అది వ్యాలిడ్ కాదనమాట ఆ మొక్కు.
ఓకే.
నేను తిరుపతి వెళ్ళి మొక్కుతాను, ఏదో ఈ పని అయిపోయింది, నాకు ప్రమోషన్ వస్తే నేను తిరుపతి వస్తాను, ప్రమోషన్ వచ్చేసింది. పాపం కొంతమంది ఏంటంటే ఆ కమిట్మెంట్ ఫుల్ఫిల్ చేయడానికి అప్పులు చేసి వెళ్తారు.
అవును.
బట్ అలా చేసినా అది మీ మొక్కు కింద అవ్వదు, అప్పు ఎవరికైతే తీసారో వాళ్ళ మొక్కు తీర్చినట్టు అవుతుంది.
అయ్యో! <laughs> అవును కదా! అంటే ఈ విషయం మనం మాట్లాడుకోవాలి. చాలామంది ఇప్పుడు నేను కూడా ఒక సిట్యుయేషన్ చూసాను.
<laughs>
అంటే ఏదైనా చేయాలంటే ఇప్పుడు కొంతమంది బంగారం తాకట్టు కాదు.
తాకట్టు పెట్టేస్తారు.
ఆ దేవుడి హుండీలో వేసేస్తారు కదా! కానీ అది వాళ్ళు సొంతంగా సంపాదించుకున్నదా లేదా అనేది మ్యాటర్ కదా!
అవునవునవును, అవును, కరెక్ట్. అవును, నిలువు దోపిడీ అంట వెంకటేశ్వర స్వామికి మొత్తం ఇచ్చేస్తారు.
చాలామంది ఎగ్జాక్ట్‌లీ. నిలువు దోపిడి. అది వాళ్ళ అమ్మ వాళ్ళు కష్టపడి వాళ్ళ నాన్న జీతం అంతా దాచిపెట్టి సంపాదించి పెళ్ళికి పెట్టిందయి ఉంటది.
అవునవును,
లేదంటే వాళ్ళ భర్త సంపాదనలో దాచిపెట్టి పెట్టుంటుంది.
అవును.
ఇంకెవరన్నా ఇంకేదన్నా అయ్యుండొచ్చు.
అంటే ఇక్కడ ఏంటంటే కాన్సెప్ట్ ఏంటంటే నిలువు దోపిడీ ఎవరైతే ఇస్తారో నాకు ఎటువంటి అటాచ్మెంట్స్ లేవు, I'm not greedy, I don't have any material ఇవి లేవు అని చెప్పడానికి ఎవరిచ్చిందనే వేసేయడం అందులో.
ఆ! <chuckles> అంటే చాలా మంది మొక్కుగా నిలువు దోపిడీ కూడా మొక్కుగా పెట్టుకుంటారు.
హ్మ్. అవునవును. అంటే వాళ్ళ ఒంటి మీద అప్పటికి ఏముందో అవి వేసేస్తారనమాట. ఆ!
అవేసేస్తూ ఉంటారు. కానీ అది వాళ్ళ స్వార్జితం కానప్పుడు అది ఎవరి డబ్బుతో ఎవరి కష్టమో అయితే వాళ్ళకే వెళ్తుందా పుణ్యం అంతా?
యాహ్! అవును.
నాకెప్పుడు ఒక డౌట్ వస్తూ ఉంటుంది. ఇది ఈ లాజిక్ ఎవరన్నా చెప్తే బావుండు అని.
అహా! వాళ్ళకెళ్ళదు కదా! ఇప్పుడు I'm gifting you something.
ఆ!
నేను నీకొక గిఫ్ట్ ఇచ్చాను. It's a gift.
ఆ!
ఇప్పుడు మా మదర్ నాకు బంగారం పెట్టారు.
ఆ!
ఇప్పుడు నాదే అది. My mother will not, మళ్ళీ ఆవిడ అడగరు కదా!
ఆ!
నీకు బంగారం ఇచ్చాను ఏమైంది? ఏమైందని క్వెషన్ చేయరు నార్మల్‌గా మన కల్చర్‌లో.
అవును.
సో, అది ఎళ్లి ఇచ్చేస్తున్నాం. అంతే.
హ్మ్. సో, మనది ఇచ్చినట్టే.
భగవంతుడికి. అది అంతే మన దాని కింద లెక్క. బట్ ఏంటంటే మనం ఏం చెప్తున్నాం అంటే భగవంతుడికి నేను ఎటువంటి అటాచ్‌మెంట్స్ లేవు నాకు. ఇట్లాంటి మెటీరియలిస్టిక్ వీటి మీద నాకేమీ ఇంట్రెస్ట్ లేదు. నేను నీకు ఇచ్చేస్తున్నాను అని చెప్పి ఇచ్చేసేయడమే.
హ్మ్.
అట్లాంటి మొక్కులు కూడా ఉన్నాయిలే. మొక్కుల్లో చాలా ఉన్నాయి మన దగ్గర. నిలువు దోపిడీ అవి ఇవి.
అవునవును.
హ్మ్.
యాహ్!
బట్ మొక్కితే it's commitment అనమాట. మీ కమిట్మెంట్ లెవెల్స్, మీ వాల్యూ సిస్టమ్‌ని మీరు గట్టిగా స్ట్రాంగ్‌గా ఉంచుకోవాలంటే ఏది అనుకుంటే అది పని చేసేయడం అంతే.
యాహ్! కరెక్ట్.
ఎస్.
సో, అలా చేయగలిగినప్పుడు మనం మొక్కుకోవాలి. అండ్ మొక్కుకున్నది చేస్తే మన వాల్యూ సిస్టమ్ మనలో ఉండే commitment పెరుగుతుంది.
Yes. You don't feel guilty. మీకు ఆ ఫీలింగ్ ఉండదు. అయ్యో! నేను ఏదో చెప్పి మనకి ఎప్పుడో ఒక కానీ ప్రతి మనిషికి I think ఆ ఫీలింగ్ ఉంటది లోపల.
అవును. ఆ!
ఒక మూల అరే! నేను ఇది చేస్తానని చేయలేదని ఎక్కడో ఒక కొంచెం పర్సెంటేజ్ ఉంటదని అనిపిస్తది నాకు.
అవును.
కదా! ఏదో ఒక టైం ట్రిగ్గర్ అవుతది మనకి. ఈ పని చేయాల్సిందే, చేయలేనే అనేసి.
అవును. కరెక్ట్.
యాహ్! Yeah!
ఈరోజైతే మీరు మాకు చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you so much for the time and information Vanaja గారు.
Welcome మా. Yeah!
We are glad.
Same here. Thank you so much.